అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. దీనికోసం ఏం తీసుకోవాలో, ఏమేమి వేసుకోవాలో, ఎట్లా చేసుకోవాలో చూద్దాము. ఒక గ్లాస్ తీసుకొని 2 గ్లాసులు బియ్యం వేసుకోవాలండి. నేను రేషన్ బియ్యం వేసుకున్నాను ఇక్కడ. అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు రాగులు వేసుకోవాలి. సేమ్ గ్లాసే తీసుకోవాలండి అన్ని కొలతలకి. ఒక ముప్పావు కప్పు గుండు మినపప్పు వేసుకోవాలి. ఒక చారుడు పచ్చిశనగపప్పు, ఒక్క చారుడు రోల్డ్ ఓట్స్ వేసానండి. అవి ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక్క పావు గ్లాస్ వచ్చేసి సగ్గు బియ్యం వేసాను. ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి ఇవి బఠానీ అండి, ఒక గంట నానబెట్టుకొని వేసా. ఇదైతే జొన్న రవ్వ అండి. ఒక హాఫ్ గ్లాసు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత వేసుకోవచ్చని. ఒక హాఫ్ గ్లాసు పెసలు కూడా వేసుకొని బాగా 4-5 సార్లు కడిగి నిండా నీళ్లు పోసి పెట్టుకోవాలి. జొన్నలు కనుకుంటే జొన్న రవ్వ బదులు మీరు మామూలుగా ముందే వేసేసుకోవచ్చు పప్పులతో పాటే. ఇంక ఇప్పుడు లాస్ట్లో వేసేసి జొన్న రవ్వను కూడా కలిపేసి ఒక హాఫ్ టీ స్పూన్ కానీ ఒక టీ స్పూన్ కానీ మెంతులు కూడా వేసి బాగా నానబెట్టుకోవాలండి. ఒక 6 గంటలు 7 గంటలు నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టిన తర్వాత చూపిస్తున్నా. ఇంకా వీటిని గ్రైండర్లో వేసుకోవాలండి. గ్రైండర్లో వేసినప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ వాటర్ వేయకూడదు. మనము 2 వాయిల్లాగా వేసుకున్నా నేనైతే ఫస్ట్ వాయి మొత్తం వేసేదాకా వేసేసుకొని, ఎందుకు వేయకూడదంటే ఫస్ట్ వాటర్ బాగా మెదగదనమాట. మనం సన్నగా ఉండే రాగులు కూడా వేసాం కదా, అవి మెదగాలంటే ఒక 3 నిమిషాలు వాటర్ వేయకుండా రుబ్బిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మెదుపుకోవాలండి. బాగా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా పలుకుల్లాగా ఎందుకు కనపడుతుందంటే ఈ రాగి పొట్టు వలన అట్లా కనపడుతుంది. చాలా మెత్తగా ఉంది. దీన్ని ఎక్కువసేపు నానబెట్టకూడదండి పిండిని, అంటే ఫర్మెంట్ చేయకూడదు అనమాట. ఒక్క 2 గంటలు చేస్తే సరిపోతుంది. మనం ఈ పప్పులన్నీ వేసినందువల్ల ఎక్కువసేపు చేస్తే స్మెల్ వచ్చింది అనమాట. మామూలు నార్మల్ దోశ పిండిలాగా ఒక 2 గంటలు సరిపోతుందండి. 2 గంటల తర్వాత కొంచెం మనకు కావలసినంత వేరే గిన్నెలో తీసుకొని మిగతాదంతా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 3-4 రోజులు బాగానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. కాకపోతే మంచి హెల్దీ కాబట్టి మనం ఈ పప్పులన్నీ వేసుకొని చేసుకుంటాము. ఇంక ఈ విధంగా మన నార్మల్ దోశ పిండిలాగా నేను కలుపుకోవాలి. ఇంక తర్వాత పెనం పెట్టి బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో ఆయిల్ తుడిచేసేసి మనం ఈ విధంగా ఒక గంట నిండా తీసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు నార్మల్ దోశలాగే పల్చగా కావాలంటే పల్చగా వేసుకోవచ్చు, మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చు అండి. కొంచెం తడి ఆరిన తర్వాత పైన ఆయిల్ వేసేసి బాగా ఎర్రగా కాల్చుకొని ఇట్లానే అయినా వేసుకోవచ్చు, లేదంటే తిప్పైనా వేసుకోవచ్చు. నేనైతే తిప్పి మళ్ళీ కాలుస్తున్నా. ఇట్లా వేస్తే క్రిస్పీగా వస్తుంది అనమాట. మనం కొంచెం మందంగా వేసుకున్నాం అనుకోండి, అప్పుడు కొంచెం మెత్తగా కావాలంటే మెత్తగా వస్తాయి దోశలు. ఈ విధంగా మళ్ళీ ఇంకో దోశ కూడా అంతేనండి. మళ్ళీ కొంచెము ఆయిల్ వేసి మళ్ళీ టిష్యూ పేపర్తో తుడిచేసి వేసుకొని బాగా ఎర్రగా కాల్చుకోవటమేనండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే దోశలు.
ఇంకా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకునేటప్పుడు మన ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేసా. మనం ఈ దోశ పిండి కోసం నానబెట్టుకున్న పప్పులన్నీ మంచి హెల్దీ అండి. బియ్యంతో పాటు బియ్యం కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫైబరు పుష్కలంగా ఉంటుందండి. అన్నీ వేసుకుని మనం ఇంట్లో ఉన్న అన్ని పప్పులు కొద్ది కొద్దిగా వేసుకుని ఇట్లా ఎప్పుడైనా చేసుకున్నాం అనుకోండి, నార్మల్ దోశ తిన్నట్లు కాకుండా దోశ కూడా కొంచెం హెల్దీగా తిన్నట్లు అనిపించిద్ది. ఇంకా చట్నీ మనం ఏది వేసుకొని తిన్నా బాగానే ఉంటుందండి. కొంచెము పిల్లలకు పెట్టి చేసేటప్పుడు అయితే మాత్రం కొంచెం మందంగా వేస్తే మెత్తగా వస్తాయి దోశలు. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో తప్పకుండా. Thank you for watching అండి.